ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 78వ భాగం. పిలవండి, మన వాళ్ళందర్నీ పిలవండి. ఆ కారు ఎక్కడికి పోతుందో చూడండి. కలత నిద్రలో నుంచి లేచాడు బాజిరెడ్డి. గొంతు చించుకుపోయేటట్టు అరుస్తూ ఆజ్ఞలిచ్చాడు. అంతకుముందే ఇంటికి తిరిగి వచ్చిన పఠాన్ కూడా నిమిషాల్లో మళ్లీ డ్రెస్అప్ అయ్యాడు. ఇవాళ వాడి నెత్తురు కళ్ళ చూస్తాను, వాడైపోయినట్టే అంటూ వీధిలోకి వచ్చి నిలుచున్నాడు. తూర్పు దిక్కు ఇంకో 2 గంటలకు తెల్లబడుతుందనగా బాజిరెడ్డి ఇంటి ముందు గుమికూడారు అతని జనమందరూ. ఫోన్ చేశారా ఎవరైనా హాస్పిటల్కి? అక్కడున్న గ్రనైట్ మైన్స్ వాళ్ళని రమ్మని కబురందించారా? తను కూడా ఫ్రెషప్ అయి వస్తూ అడిగాడు బాజిరెడ్డి. అతను ఆ మాట మాట్లాడుతూ ఉండగానే మోతలు చేస్తూ దూసుకువచ్చాయి 3 వెహికల్స్. ముందున్న దాంట్లో నుంచి దిగిన వారు బాజిరెడ్డికి తెలుసు. వెనక ఆగిన వాహనాలలోని వారెవరూ అతనికి తెలియదు. మావాళ్లే, అవసరం పడుతుందని పిలిపించాము అన్నాడు వారి లీడర్. యుద్ధానికి బయలుదేరిన సైన్యం మాదిరి వీధినంతా ఆక్రమించుకున్న తన వారిని, ఆ గ్రానైట్ మైన్స్ జనాన్ని ఒకసారి తేరిపారా చూసిన బాజిరెడ్డి ఛాతీ రెండింతలయ్యింది. 10 గంటలకల్లా మీకందరికీ విందు భోజనాలు. మావాడు శివారెడ్డి చెల్లెల్ని పెళ్లి చేసుకోబోతున్నాడు. ఆ చవటను పట్టుకోగానే పెళ్లి తతంగం మొదలు అంటూ పఠాన్ వైపు చూశాడు. గై గైమని మోతలు చేస్తోంది పఠాన్ ఫోన్. హలో అంటున్నాడు అతను చెవి దగ్గర పెట్టుకొని. అవతల నుంచి వినవచ్చిన మాటల్ని ఆలకించగానే వింతగా ప్రకాశించింది అతని ముఖం. వాడు గుడి బజార్లో ఉన్న హోటల్ దగ్గరికి పోయాడట, వాడాపిన కారు అక్కడే ఉందట అంటూ తన కారు దగ్గరికి పరిగెత్తాడు. ఒకదాని తర్వాత ఒకటిగా కదిలాయి వెహికల్స్ అన్నీ. తమ కోసం సిద్ధం చేసిన లారీలో నిలుచున్నారు బాజిరెడ్డి జనం. ఇప్పుడు నువ్వు మమ్మల్ని ఏం చేయమంటావబ్బయ్యా? వెట్టినడిగాడు నిద్రకళ్లను నులుముకుంటూ హోటల్ లాబీలోకి వచ్చిన హైమారెడ్డి. నేను తిరిగి వచ్చేసరికి సాయం సమయం అవ్వవచ్చు. వెళ్ళిన పని త్వరగా పూర్తి కాకపోతే ఇంకా ఆలస్యం కావచ్చు. నేను తిరిగి వచ్చేంతవరకు మీరు బాజిరెడ్డిని అష్టదిగ్బంధనం చేయాలి. వాడు వాడి కొడుక్కి శివారెడ్డి చెల్లెల్నిచ్చి ఇప్పటికిప్పుడు రిజిస్టర్ మ్యారేజ్ జరిపిస్తానంటున్నాడు. ఎట్టి పరిస్థితిలోనూ అది జరగకూడదు అన్నాడు వెట్టి. పెళ్లిళ్ళు చేయటానికి కష్టపడాలి గాని ఆపటానికి హైరాణ పడవలసిన అవసరమేముంది? అలాగే చేద్దాం. నువ్వెక్కడికి పోతున్నట్టు? అడిగాడు హైమారెడ్డి. నేను తిరిగి వచ్చిన తర్వాత చెబుతాను అంటూ మాటలాపాడు వెట్టి. అతనేదో చెప్పటానికి సంకోచిస్తున్నట్టు అర్థమై, చెప్పబ్బయ్యా, నా దగ్గర మొహమాటం దేనికి? డబ్బేమైనా అవసరమా? అడిగాడు హైమారెడ్డి. తల అడ్డం తిప్పుతూ నవ్వేశాడు వెట్టి. డబ్బుతో పని కాదు, వేరే కారణం ఉంది. మీరు పెళ్లి ఆపటాన్ని శివారెడ్డి సహించకపోవచ్చు, బాజిరెడ్డి మాటనే బలపరచవచ్చు. అయినా సరే ఆ పెళ్లి జరగకూడదు అన్నాడు. నుదురు రుద్దుకుంటూ తన తమ్ముడి వైపు చూశాడు శివారెడ్డి. దానిదేముందబ్బయ్యా, మాట సాయమేగా, అలాగే చేద్దాం. అంతగా పట్టుబడితే ఆ పెళ్ళేదో నువ్వు తిరిగొచ్చిన తర్వాత ఇంకాస్త ఘనంగా చేసుకోమందాం అన్నాడతను. అంతవరకు పెదవి కదిలించకుండా మౌనంగా నిలబడిన రాకేష్ ముఖంలో రంగులు మారటాన్ని చూసి చనువుగా అతని భుజం తట్టాడు వెట్టి. మరేం పర్వాలేదు, నేను నీకు మాటిచ్చాను కదా, నిలబెట్టుకోవటానికే ఈ ప్రయత్నం అన్నాడు. తన బిడ్డడికి అతనిచ్చిన మాటేమిటో హైమారెడ్డికి అంతుబట్టలేదు. అతని తమ్ముడికి కూడా తెలియదు. మీరిందాకిచ్చిన వెహికల్ని మళ్లీ తీసుకుపోతున్నా వారిద్దరికీ వినిపించేటట్టు చెప్పి వీధిలోకి పరిగెత్తాడు వెట్టి. స్టీరింగ్ ముందు కూర్చొని ముందుకు కదిలించబోతుండగా పనిచేయకుండా మొరాయిస్తున్న మోకాళ్లను బలవంతంగా పనిచేయిస్తూ వచ్చి అతని పక్కనే సెటిలయ్యాడు రాకేష్. నువ్వెందుకు? నువ్వు మీ డాడీతో పాటు అంటూ మాట మధ్యలో ఆపి వెహికల్ని వేగంగా హోటల్ పక్కనే ఉన్న ఇంకో వీధిలోకి తీసుకుపోయాడు వెట్టి. ఆ వెహికల్ వదిలిన పొగ గాలిలో కలిసిపోతున్న సమయంలోనే హోటల్ ముందుకు వచ్చి ఆగింది బాజిరెడ్డి కార్. అతని వెనకే గ్రనైట్ మైన్స్ వారి వెహికల్స్. వాటిని అనుసరించి బాజిరెడ్డి జనం పొలోమంటూ వచ్చేశారు. ఏడివాడు ఎక్కడా? బయటికి లాగండి, లాక్కురండి బిగ్గరగా కేకలు పెడుతూ హోటల్ లాబీలోకి ఎంటర్ అయ్యి అదిరిపడ్డాడు బాజిరెడ్డి. వెళ్ళండ్రా, వెళ్ళి గదులన్నింటినీ వెతకండి అంటూ తమ అనుచరులకు చెప్పబోతున్న పఠాన్ ఉలిక్కిపడి తన తండ్రి వైపు చూశాడు. ఏమప్పా బాజిరెడ్డి, మరీ మనిషివి నల్లపోసైపోతివే, ఫోన్లు చేసినా కూడా మాట్లాడకుండా తప్పించుకు తిరుగుతుంటివే. లాబీలోనే నిలబడి ఉన్న హైమారెడ్డి నవ్వుతూ పలకరించాడు బాజిరెడ్డిని. సారు, మీరిక్కడ కనిపిస్తారని అనుకోనేలేదు బలవంతంగా ముఖం మీదికి నవ్వు రప్పించుకుంటూ అన్నాడతను. నిజమేనప్పా, నీకు డబ్బుతో పనిపడినప్పుడే మేమెక్కడ ఉన్నా ఇట్టే కనిపిస్తూ ఉంటాం, పని లేనప్పుడు మాత్రం కనిపించం నవ్వుతూనే అన్నాడు హైమారెడ్డి. బాజిరెడ్డి డైలమా అతని జనానికి అర్థమైంది గాని గ్రనైట్ మైన్స్ వాళ్లకి అంతుబట్టలేదు. కుశల ప్రశ్నలు తర్వాత వేసుకుందాం, ముందు పైకి పోయి ఆ చవటని కిందికి లాక్కురావాలి, ఆలస్యం దేనికి కంగుమంటున్న కంఠంతో అడిగాడు వారి లీడర్. ఎవరప్పా వాళ్ళు? గ్రనైట్ మైన్స్ వాళ్లేనా? అమాయకంగా అడిగాడు హైమారెడ్డి. తడబడుతూనే తల ఊపాడు బాజిరెడ్డి. వీళ్ళేడేం చేస్తున్నారు? మళ్ళీ ఎవరినైనా ఎత్తుకుపోయి మైన్స్లో పడేయటానికి చూస్తున్నారా? మళ్ళీ అడిగాడాయన. ఈసారి తెల్లబోయి చూడటం గ్రనైట్ మైన్స్ వాళ్ల వంతయింది. వాళ్లతో మనకి పరాచకాలు దేనికన్నా? మనం ఇక్కడ ఉండగా ఎవరూ ఎవరిని ఎత్తుకుపోవటం జరగదు. వెళ్ళిపోమ్మని చెప్పు. మనం ఇక్కడి నుంచి అవతలికి పోయిన తర్వాత వాళ్ళు ఏడుపులేవో ఏడ్చుకోవచ్చు ఉన్నట్లుండి కల్పించుకుంటూ చెప్పాడు హైమారెడ్డి తమ్ముడు. తటపటాయించాడు బాజిరెడ్డి. గ్రనైట్ మైన్స్ జనం మాత్రం వెనుకంజ వేయలేదు. మాకు కావాల్సిన ఒక మనిషి ఈ హోటల్లోకొచ్చాడు. వాడిని మేము పట్టుకు తీరాలి, అంతే అంటూ ముందుకు అడుగు వేయబోయాడు వారి లీడర్. హైమారెడ్డి కంటే ముందుగా కదిలాడు అతని తమ్ముడు. పిడికిలి బిగించి ముఖం మీద బలంగా కొట్టాడు. బిగ్గరగా అరిచే వ్యవధి కూడా లేకపోయింది. మూరెడెత్తున ఎగిరి వెనక్కి పడిపోయాడా మనిషి. మీరెవరో, ఏం చేస్తూ ఉంటారో, ఇప్పుడు ఎవరికోసం వచ్చారో మాకు తెలుసు. మర్యాదగా వచ్చిన దారినే వెనక్కి వెళ్ళిపోండి. కాదు కూడదని మారాం చేస్తే మీ శవాలు వెనక్కిపోతాయి. ఆలోచించుకోండి. రెండడుగులు ముందుకు వేస్తూ అన్నాడు హైమారెడ్డి తమ్ముడు. పడిపోయిన తమ లీడర్ వంక అతని వంక మార్చి మార్చి చూశారా జనం. తమ దుస్తుల్ని తడుముకున్నారు వారిలో చాలామంది. మీరు మాట్లాడుతోంది కడప హైమారెడ్డితో, బాగా గుర్తుపెట్టుకోండి మరోసారి వారిని హెచ్చరించాడు రాకేష్ బాబయ్య. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ బొమ్మల మాదిరి నిలుచుండిపోయారు వారందరూ. బాజిరెడ్డి సారు అంటూ అతన్ని పలకరించాడు హైమారెడ్డి. ఉలికిపాటు కప్పిపెట్టుకుంటూ ఆయనకేసి చూశాడు బాజిరెడ్డి. ఎవరు పిలిపించారో ఎందుకు పిలిపించారో గాని రాకూడని చోటులోకి వచ్చారు వాళ్ళు. మంచిగా చెబితే వినిపించుకునేటట్టు కనిపించటం లేదు. మేమింకా కాస్త గట్టిగా చెప్పాల్సి వస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు. తీసుకుపోయి కాస్తంత వివరంగా చెప్పి అవతలికి పంపించు అన్నాడాయన. హోటల్ లాబీలో ఆయన్ను ఆయన తమ్ముడిని చూడగానే తడబడటం మొదలుపెట్టిన బాజిరెడ్డికి మరింత టెన్షన్ స్టార్ట్ అయ్యింది. రండి, అందరూ రోడ్డు మీదకి రండి, వచ్చేయండి అంటూ గిరుక్కున వెనక్కి తిరిగి తన వెహికల్ దగ్గరికి వెళ్ళిపోయాడు. గుర్రుగా చూస్తూ అనుసరించారు గ్రనైట్ మైన్స్ జనం. కిందపడి కాస్తంత తేరుకుంటున్న తమ లీడర్ భుజాలు పట్టుకుని బయటికి నడిపించారు వారిలో కొందరు. ఇంతమందిమి ఉన్నాం, ఎగిరెగిరి తన్నటానికి కూడా సరిపోరు లోపలున్న జనం. భయం దేనికి సారు? అడిగాడు బాజిరెడ్డి అనుచరుడొకతను. పిడికిలి బిగించి అతని ముఖం మీద కొట్టబోయి ఆఖరి క్షణంలో ఆగిపోయాడు బాజిరెడ్డి.
ఎంతమంది ఉన్నారనేది కాదు ప్రశ్న, ఎవరు వాళ్ళు అన్నది సమస్య. అతను కడప హైమారెడ్డి. నీ మొద్దు బుర్రకు బాగా ఎక్కించుకో. ఇప్పుడు గనక ఏదైనా తేడా మొదలైతే పఠాన్ బాబు పెళ్లికి అడ్డంకి వచ్చేస్తుంది అన్నాడు. ఏం చేయగలడు సారు, ఇది మన ఊరు. పిలిచినా పిలవకపోయినా వచ్చి నాలుగు అక్షింతలు వేయటం తప్ప ఇంకేం చేయగలడు? ఆ మాటలు అర్థం కాక మళ్లీ మాట్లాడాడు ఆ అనుచరుడు. గ్రనైట్ మైన్స్ జనం ముఖాల్లో కూడా అటువంటి ప్రశ్నలే మెదులుతూ ఉండటం కనిపించేసరికి మరింత గిజాటు పడిపోయాడు బాజిరెడ్డి. మీకు అన్ని విషయాలు వివరంగా చెప్పేందుకు ఇది సమయం కాదు. ఒక పని చేద్దాం, అందరూ వెనక్కి నడవండి. పెళ్లిల రిజిస్ట్రార్ 10 గంటలకల్లా బయలుదేరతానన్నాడు. ముందు పెళ్లి పూర్తి చేయాలి, తర్వాత మిగిలిన విషయాలు. అప్పటికప్పుడు తన నిర్ణయం మార్చుకుని కొత్త మాట చెప్పాడు. మీరు వెళ్ళండి సారు, మేము తర్వాత వస్తాం. ఉన్నట్లుండి తన అభిప్రాయాన్ని చెప్పాడు గ్రనైట్ మైన్స్ లీడర్. అతని ఉద్దేశమేమిటో అర్థమైపోయింది బాజిరెడ్డికి. మీరెవరూ తొందరపడవద్దు, లేనిపోని రగడ చేసుకోవద్దు. మా అబ్బడి పెళ్ళైపోయిన మరుక్షణం మీకు మావాళ్లని కూడా తోడిచ్చి పంపిస్తా అన్నాడు. అదే పనిగా అతను తమను వెనక్కి పిలవటానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుందని గ్రహించి అయిష్టంగానే తలూపాడు గ్రనైట్ మైన్స్ వాళ్ల లీడర్. మీ ఇష్టం, అలాగే చేద్దాం అంటూ తన వారందరికీ చేయూపాడు. హోటల్ లాబీలోనే నిలబడి చూసి చూడనట్టు ఆ తతంగాన్నంతా చూస్తూనే ఉన్నాడు హైమారెడ్డి. అన్నా, పెళ్లి 10ంటికట అన్నాడు అతని తమ్ముడు. రెడీగా ఉండండి, వాడు మనల్ని పిలవడు. అయినా సరే పోయి గేటుకు అడ్డంగా కూర్చుందాం అన్నాడు హైమారెడ్డి. ఇక్కడ బెదిరించినట్టు బెదిరించటం కుదరదేమో, వాళ్ళు చాలామంది ఉన్నారు, తెగించి ఎదురు తిరిగితే తట్టుకోగలమా అడిగాడు తమ్ముడు. మనకివ్వవలసిన డబ్బు ఇచ్చేసిన తర్వాత ఒకటి కాదు 100 పెళ్లిళ్ళు చేసుకోమని చెబుదాం. అప్పుడు కూడా అడ్డం తిరిగితే పరిస్థితిని బట్టి ఏదో ఒకటి చేసి చూపిద్దాం అన్నాడు హైమారెడ్డి. ఒకదాని తర్వాత ఒకటిగా వెనుతిరిగిపోతున్న బాజిరెడ్డి వెహికల్స్ని, గ్రనైట్ మైన్స్ వాళ్ల వాహనాల్ని గమనించుకుంటూ తల ఊపాడు తమ్ముడు. సూర్యోదయం అవుతూ ఉన్న సమయంలో శివారెడ్డి బిల్డింగ్ ముందుకు వచ్చారు సిటీలో పేరెన్నికగన్న బ్యాండ్ మేళం గ్రూపు సభ్యులు. వారి వెనకే ప్రత్యక్షమయ్యారు సన్నాయి మేళగాళ్లు. వెట్టి బిల్డింగ్లో నుంచి బయటికి పోయిన వెంటనే గుండెలు దిటవు చేసుకుని నిద్రలకు ఉపక్రమించారు డైనింగ్ హాల్లో ఉన్నవారందరూ. శంకర్రెడ్డి, రమణయ్య పంతులు గారు ఇద్దరూ అవుట్ హౌస్లోనే పడుకున్నారు. వరసపెట్టి అందరినీ బలవంతంగా నిద్రలు లేపేసింది సంపంగి. బాజిరెడ్డి సార్ ఫోన్ చేసి చెప్పారు అందరినీ సిద్ధంగా ఉండమని. పెళ్లిల రిజిస్ట్రార్ 10 గంటలకల్లా వచ్చేస్తారట.
పెదవులు బిగించి కోపంగా చూసింది శివారెడ్డి భార్య. సారు నిద్రలేచి గంటకు పైన అయింది. మిమ్మల్ని లేపి తీసుకురమ్మన్నారు. నదరూ బెదరూ లేకుండా చెప్పింది సంపంగి. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ శివారెడ్డి గదిలోకి పోయింది ఆమె. లేచావా? అందరినీ రెడీ అవ్వమని చెప్పు. తన పడక మీద దిండును ఆనుకుని కూర్చున్న శివారెడ్డి ఆమెను చూడగానే చెప్పాడు. ఉన్నట్టుండి ఏమిటి తతంగం? ఎందుకింత తొందర? సూటిగా అడిగింది ఆమె. మనం ఈ విషయాలు చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇంకోసారి మాట్లాడే ఓపిక నాకు లేదు. నేను ప్రశాంతంగా ఉండాలంటే పోయి అమ్మకి చెప్పి చెల్లాయిని సిద్ధం చేయి. తల పక్కకు తిప్పుకుంటూ చిన్న కంఠంతో చెప్పాడు శివారెడ్డి. గంభీరంగా ఉండే ఆ ముఖం కళతప్పి ఉండటం, కనులు స్వల్పంగా తడి అవుతూ ఉండటాన్ని గమనించి రెండో మాట మాట్లాడకుండా వెనక్కి వచ్చేసింది ఆమె. పిచ్చమ్మి గదిలోకి పోయింది. లేటుగా పడుకుంది పిచ్చమ్మి. ఆమె వేసుకున్న మాత్ర కూడా చాలా ఆలస్యంగా పనిచేయటం మొదలుపెట్టింది. ఆమెను బలవంతంగా నిద్రలేపి ముఖం మీద చల్లటి నీళ్లు జల్లితే తప్ప పూర్తి మెలకువ రాదేమో అనుకున్న శివారెడ్డి భార్య ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. అంతకుముందు చాలాసేపటి క్రితమే లేచి ఫ్రెషప్ అయినట్టు చాలా అలర్ట్గా కనిపిస్తోంది పిచ్చమ్మి. సంపంగి అరుపులు విన్నాను. అబ్బాయి చెప్పింది కూడా వినబడింది. మరేం పర్వాలేదు, నువ్వు రెడీ అవ్వు. గదిలోకి రాగానే ఆమెకు చెప్పింది. ఆ పైన తమాయించుకోలేకపోయింది శివారెడ్డి భార్య. నా మాటకు విలువ లేకుండా పోయిందత్తమ్మా. నా కంఠంలో ప్రాణముండగా ఈ పెళ్లి జరగనీయనని బిడ్డకు వాగ్దానం చేశాను. ఎందుకు పనికిరాని దానినైపోయాను. పమిట చెంగు నోటికడ్డంగా పెట్టుకుంటూ బావురుమన్నది.